సినిమా స్టార్స్ మీద పెళ్లి రూమర్స్ రావడం ఇప్పుడు చాలా నార్మల్ గా మారిపోయింది. చాలా మంది వీటిని లైట్ తీసుకుంటున్నారు. అయితే పదే పదే ఇలాంటి రూమర్స్ వస్తే మాత్రం రియాక్ట్ అవ్వక తప్పడం లేదు. ఇప్పుడు మహానటి అదేనండి keerthy suresh ప్రస్తుతం అలాంటి సిచ్యుయేషన్ ని ఎదుర్కొంటుంది. నేను శైలజ మూవీతో ఎంట్రీ ఇచ్చిన keerthy suresh ఇప్పుడు హిందీలో కూడా మూవీస్ చేస్తూ బిజీగా ఉంది. మూవీస్ సంగతి అటుంచితే ఈ మధ్య keerthy suresh పెళ్లి వార్తలు చాలా సార్లు డిస్కషన్ లోకి వచ్చాయి. తన స్నేహితుడితో పెళ్లి పీటలెక్కనుందని latest rumour. Recent గా వీటిపై రియాక్ట్ అయిన keerthy suresh, నాపై వచ్చే రూమర్స్ పై ప్రతిసారి క్లారిటీ ఇస్తుంటే అది నిజమనుకుంటారు, అందుకే వాటిపై నేను రియాక్ట్ కాను. ఓన్లీ నా సినిమాల సెలెక్షన్ అండ్ నటనపై విమర్శలు వస్తే తప్పకుండా యాక్సెప్ట్ చేస్తా అని చెప్పుకొచ్చింది. ఇక నా పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ గురించి ఎవరైనా కమెంట్ చేసినా అస్సలు పట్టించుకోను. వాళ్ళ పర్సనల్ రీజన్స్ తో చేసే కమెంట్ సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అంటూ మ్యారేజ్ అనే న్యూస్ మీద నిజం లేదు అని ఇండైరెక్ట్ గా చెప్పేసింది keerthy suresh. And వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.